Hello my dear mothers, మా బాబుకి around eight or nine months ఉన్నప్పటి నుంచే నేను చేసిన ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే వాడికి ఫ్లాష్ కార్డ్స్ ఇంట్రడ్యూస్ చేయడం. వీటిల్ని నేను ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేశాను. ఇందులో ఎనిమల్స్, బర్డ్స్, కలర్స్, షేప్స్, ఇంకా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉన్నాయి. అంత చిన్న ఏజ్లో వాడికి నేను ఇవి ఎలా ఎలా ఇంట్రడ్యూస్ చేశానంటే ఒక ఫోర్ are five cards తీసుకునేదాన్ని. ఆ ఫోర్ are five కార్డ్స్ని రోజులో ఏదో ఒక టైంలో వాడికి చూపించి నేమ్ చెప్పేదాన్ని. ఆ ఒక వన్ వీక్ పాటు ఆ ఫోర్ కార్డ్స్ని మాత్రమే చూపించేదాన్ని. తర్వాత నెక్స్ట్ వీక్ ఈ ఫోర్ కార్డ్స్తో పాటు ఇంకొక ఫోర్ కార్డ్స్ని కూడా తీసుకుని మొత్తం ఎయిట్ కార్డ్స్ని చెప్పేదాన్ని. ఆ తర్వాత వీక్ ఇంకొక ఫోర్ కార్డ్స్, అలా రిపీటెడ్గా చూపించేదాన్ని. ఇలా నేను చేస్తూ పోగా వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడికి వచ్చేసరికి మొత్తం ఇక్కడున్న ఈ కొన్ని కార్డ్స్ ఆల్రెడీ మిస్ అయ్యాయి కూడా, అవి ఇవి అన్నీ వాడు వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపు వచ్చేసరికి మాటలు అయితే రావు కదా అప్పటికి, జస్ట్ నేను ఇక్కడ పెట్టేసరికి ఈ కార్డ్స్ అన్నిటినీ ఐడెంటిఫై చేయడం స్టార్ట్ చేసేసాడు. వాడికి ఎప్పుడైతే మాటలు వచ్చాయో అరౌండ్ టూ వెళ్ళిపోయేసరికి, అట్లా చిన్న చిన్నగా వస్తాయి కదా మాటలు, టూ వెళ్ళిపోయి త్రీ వచ్చేసరికి, అలా వచ్చేసరికి వాడు వీటన్నిటిని నేమ్స్ వాడికి వచ్చిన భాషలో వాడు చెప్పగలిగినట్టుగా వాడే పేర్లు కూడా చెప్ప చెప్పేయడం స్టార్ట్ చేశాడు. నిజంగా ఈ ఫ్లాష్ కార్డ్స్ని పిల్లలకి అంత ఎర్లీ ఏజ్లో, I mean మంత్స్లోనే ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. వాటి వల్ల అసలు ఫ్లాష్ కార్డ్స్ని ఎర్లీ ఏజ్లో ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఉన్న బెనిఫిట్స్ ఏంటో నెక్స్ట్ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. Bye bye.